అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం దలాయిపల్లి విలేజీ కేతరాజుపల్లి పంచాయతీలో ఉన్నటువంటి
ఎలా పిలిపించి
రెండు వేల రెండు వందల ఐదు రెండు వందల ఆరు సర్వే నెంబర్లో దాదాపు నలభై ఎకరాల ప్రభుత్వ భూమిని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది అధికార పార్టీ ముసుగులో దాన్ని ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేస్తే, ఇది దక్కితే పేద ప్రజలకు దక్కాలి లేదా హరిజన గిరిజన దళిత వర్గాలకు చెందాలి తప్ప ఇది భూ కామాంధుల చేతుల్లోకి పోవడానికి వీల్లేదని చెప్పి ఎంఆర్ఓ గారికి పరిశీలన చేయమని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నేతృత్వంలో విజ్ఞప్తి చేయడం జరిగింది. గత తొమ్మిదవ తారీఖు ఇది జరిగిన తర్వాత ఎవరైతే భూ కబ్జాదారులు ఉన్నారో వారు అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో కామ్రేడ్ సెల్వకుమారు, అదేవిధంగా వారి సతీమణి తొమ్మిది మాసాల నిండు గర్భిణి అని కూడా చూడకుండా ఆమెను చేత్తో కిందికి తోసి సెల్వకుమార్ను ఇష్టం వచ్చినట్టు కులం పేరు చెప్పి బూతులు తిట్టడమే కాకుండా దొరికితే చంపాలనేటువంటి పద్ధతుల్లో కూడా పది మంది గుండాలు ఇంటిపైన దాడి చేశారు. ఇంతవరకు వారిని అరెస్టు చేయకపోవడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి తరపు నుంచి తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. పోలీసులు తక్షణం అప్రమత్తమై ఎవరైతే సెల్వకుమారు వారి కుటుంబం పైన దాడి చేశారో వారిని S C S T case atrocity case పైన, అదేవిధంగా అటెంప్ట్ మర్డర్ కేసును బుక్ చేసి వారిని కఠినంగా శిక్షించి భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. సెల్వకుమార్ కానీ సెల్వకుమార్ కుటుంబ సభ్యులకు కానీ ఏదైనా జరిగితే దానికి ప్రధానమైనటువంటి కారణం రెండు వందల ఐదు రెండు వందల ఆరు సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమిని నలభై ఎకరాలు ఆక్రమించినటువంటి భూ కామాంధులది, భూ కబ్జాదారులదే ప్రధానమైనటువంటి బాధ్యత తప్ప వేరొకరిది కాదని చెప్పి సిపిఐగా మేము భావిస్తూ ఉన్నాం. తక్షణం పోలీస్ అధికార యంత్రాంగం చర్యలు తీసుకొని వారిపైన కేసు బుక్ చేయాలని, అదేవిధంగా తన జీవనోపాధిగా ఉన్నటువంటి ఆటోను మరొక వైపు నుంచి వాహనం ఉంటే కారును విధ్వంసం చేసి పెద్ద పెద్ద లావు లావుటి పది కేజీలు, పన్నెండు కేజీలు, పద్నాలుగు కేజీలు ఉన్నటువంటి బండరాళ్లతో మోరి మొత్తం కారును ధ్వంసం చేయడం జరిగింది. ఆటోను పూర్తిగా డ్యామేజ్ చేసి మొత్తం ఒక ఆర్థిక అంశాలపైనే దెబ్బ కొట్టాలి, భయభ్రాంతులకు గురి చేయాలి, ఇంకొకటి ఎవడు కూడా మా అన్యాయాన్ని ప్రశ్నించడానికి వీలు లేదనేటువంటి పద్ధతుల్లో వారు ప్రయత్నం చేశారు. మరి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా విజ్ఞప్తి చేస్తున్నాం, పోలీస్ అధికార యంత్రాంగం దీనిపైన తక్షణం రెవెన్యూ యంత్రాంగం చర్యలు తీసుకోకపోతే కమ్యూనిస్టు పార్టీ తన పద్ధతుల్లో తన కార్యకర్తలను ఏ విధంగా కాపాడుకోవాలో మాకు కూడా బాగా తెలుసు. కాబట్టి మీరు చట్టాన్ని కమ్యూనిస్టు పార్టీ చేతుల్లోకి తీసుకోకముందే చట్టపరంగా న్యాయపరంగా దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జిల్లా ఎస్పీగా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు గారికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నుంచి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ప్రశ్నించేటువంటి గొంతుకలను అణిచివేయాలని చూడడం మానేసి ప్రజలకు అన్యాయం చేస్తున్నటువంటి వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి విషయంలో మీరు చొరవ చూపాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ప్రజలకు ఏం అవసరమో, విద్యార్థి యువజనులకు ఏం అవసరమో ప్రజల పక్షాన మేము ఎప్పుడు కూడా ప్రశ్నిస్తూనే ఉంటాం. పోలీసుల యొక్క ఇనుప బూట్లకు భయపడో, మీ లాఠీలకు మీ తూటాలకు జడుసుకొనో మాట్లాడకుండా మేము పారిపోయేటువంటి సమస్య లేదని చెప్పి ఎస్పీ గారు తెలుసుకుంటే మంచిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సాక్షాత్తు పుల్లంపేట ఎస్ఐ గారిని అధికార పార్టీ నాయకత్వం బహిరంగంగా దాడి చేసి కొడితే కూడా ఎస్పీ గారు చర్యలు తీసుకోలేనటువంటి స్థితిలో ఉన్నారంటే అధికార పార్టీకి అదేవిధంగా పాలకపక్ష పార్టీలకు ఎంత పెద్ద ఎత్తున మీరు లొంగిపోయారు అన్నటువంటిది ఈ సందర్భంగా అర్థమవుతుంది. Not only పుల్లంపేటే కాదు, జిల్లా వ్యాప్తంగా పోలీసు యంత్రాంగం పైన, కింది స్థాయి పోలీస్ అధికార యంత్రాంగం పైన అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారంలో ఉన్నటువంటి పాలక వర్గం ఎంత రుబాబు చేస్తూ ఉందో ఈరోజు మీ స్థాయిలో ఒకసారి ఎంక్వైరీ చేసుకుంటే వాస్తవాలు బయటపడతాయి. అలాంటి వాళ్ళను, భూ కబ్జా కోరులను, ఎర్రచందనం దొంగలను, ప్రజలకు ఇబ్బంది కలగజేసే వాళ్ళను, ప్రజల ఆస్తులను, ప్రభుత్వం యొక్క ఆస్తులను కొల్లగొట్టేటువంటి వారిని శిక్షిస్తే మీ యొక్క ఐపీఎస్ చదువుకున్న దానికి ఎస్పీ అనేటువంటి పదానికి గౌరవం వస్తుంది తప్ప ప్రజల పక్షాన, పేదల, దళితుల, బహుజనుల పక్షాన కొట్లాడేటువంటి కమ్యూనిస్ట్ పార్టీల పైన మీరు టార్గెట్ చేసి చేయడం ద్వారా మీరు విజయాలను సాధించలేరని చెప్పి ఈ సందర్భంగా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.